హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న అయితే షార్ట్ వీడియో పెట్టాను కదా, రొయ్యలు కర్రీ చేసింది అయితే మాత్రం. ఈరోజు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టాలెంట్ ఉన్నట్టు ఈ ఆంటీ అయితే మాత్రం రొయ్యలు అమ్ముతారు. ఈ ఆంటీ అయితే మాత్రం రొయ్యలను అయితే మాత్రం పైన పొక్కు ఎంత ఈజీగా ఒలుస్తున్నారంటే అంత ఈజీగా సింపుల్గా అయితే ఒలిచేస్తున్నారు. మీరు కూడా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆంటీ అయితే మాత్రం నేను కేజీన్నర రొయ్యలు తీసుకుంటే గట్టిగా అయితే మాత్రం 15 మినిట్స్లో ఒలిసేసింది రొయ్యలన్నీ అయితే మాత్రం. ఆంటీకి ఏంటంటే బాగా అలవాటైపోయింది. ఆంటీ ఈ పక్కన ఏంటంటే ఐదారు ఊర్లలో అయితే మాత్రం 2 రోజులకు ఓ రోజు ఒక ఊరు ఒక ఊరు చెప్పేసి అన్ని ఊర్లలో మాత్రం ఈ ఆంటీ అమ్ముతుంది. మా చుట్టుపక్కల విలేజ్ల్లో అయితే మాత్రం ఆంటీ ఏంటంటే బాగా మంచిగా ప్రాక్టీస్ అయిపోయింది. చిన్న చిన్న టిప్స్తో మాత్రం రొయ్యల్ని ఎలా ఈజీగా ఒలుచుకోవచ్చని ఈ రోజు వీడియోలో అయితే చెప్తాను. ఆంటీ అయితే అడిగితే చెప్పారు ఏంటంటే మనం ఫస్ట్ అంట రొయ్యల్లో ఏంటంటే కొంచెం ఐస్ గడ్డ కానీ వేసామనుకోండి, ఆంటీ ఎదుగుండి పక్కన అయితే మాత్రం డకార్లో అయితే వేసుకొని వచ్చింది. ఏంటంటే ఎండకి ఏంటంటే ఆవిరి అవుతుంది అని చెప్పేసి పైన అయితే ప్లాస్టిక్ కవర్ లాంటిది అయితే మాత్రం ఒకటి వేసుకొని వచ్చేసింది. అంటే ఎండబడ్డం వల్ల ఏంటంటే ఐస్ గడ్డ అయితే కరిగిపోకుండా ఉండడానికి అని చెప్పేసి. ఆంటీ ఎందుకు ఫ్రెష్గా ఉండడానికి వేసుకొని వచ్చావా ఐస్ గడ్డ అని అడిగాను. కాదమ్మా, ఇది ఏంటంటే ఐస్ గడ్డ వేయడం వల్ల ఏంటంటే కొంచెం నీళ్ళుకున్నట్టుండి తొక్కు అయితే మాత్రం తొందరగా ఈజీగా అనేది వచ్చిద్దంట, అందుకని చెప్పేసి నేనైతే మాత్రం అలా చేశాను అని అంది. కాకపోతే అంటే మీరు చాలా తొందరగా భలే స్పీడ్గా ఒలుస్తున్నారు అని అన్నాను. అవునమ్మా, ఇంక అలవాటే పడిపోయింది కదా, ఇప్పుడు నుంచి కాదు, నేను 5-6 సంవత్సరాల నుంచి ఇలాగే రొయ్యలు అమ్ముతున్నాను. ఈ చుట్టుపక్కల అన్ని ఊర్లోనే నేను అమ్ముకుంటాను. అది నాకు వీళ్ళున్నారు వీళ్ళున్నారు వీళ్ళు తీసుకుంటారు వీళ్ళు తీసుకుంటారు అని చెప్పేసింది. ఇవైతే పెద్ద ఆంటీ అయితే ఒలిచినంతసేపు ఏదో ఒకటి గలగల గలగల గల చెప్తూనే ఉంది మాటలైతే మాత్రం. ఏంటంటే ఆంటీ మాటలు ఎలా ఉన్నాయంటే ఇంకాస్త చెప్తే విందాం అన్నట్టు అలా అయితే అనిపించింది నాకైతే మాత్రం. ఇంకైతే మాత్రం చాలా బాగా అయితే క్లీన్ చేసి ఇచ్చింది రొయ్యలు అయితే మాత్రం. ఇంకా కర్రీకి అయితే మాత్రం టేస్ట్కి వస్తే మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఏదో వంకల్లోనే ఏంటో పట్టుకొని వచ్చినాయి అంట, న్యాచురల్గా పెరిగినాయి కాబట్టి టేస్ట్ కూడా వేరే వేరేగా అయితే ఉంది. అంతే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే, బాయ్ బాయ్.